చాలా మంది కొన్ని మొక్కులు మొక్కుకుంటూ ఉంటారు కానీ తీర్చుకోరు. అలాగా మొక్కిన మొక్కులు తీర్చుకోకపోతే ఏమైనా నష్టం జరుగుతుందంటారు?
అంటే ఇప్పుడు నేను నీకు ఒక ప్రామిస్ చేశానమ్మా, నన్ను బాగా ఇంప్రెస్ చేసావు, సంథింగ్ ఏదో చేస్తే నేను నీకు వాచ్ ఇస్తాను అని ఏదో అన్నాను. కాకపోతే ఇప్పుడు కాదు, నేను ఒక వన్ వీక్ తర్వాత టెన్ డేస్ తర్వాత ఇస్తాను అని చెప్పాను.
ఓకే.
నువ్వు ఒక అంటే నువ్వు నేను కూడా ఒకే రేంజ్లో ఉన్నాం, ఒకే స్థాయిలో ఉన్నాం. అప్పుడు నువ్వు ఎదురుపడినప్పుడు నేను నేను ఇచ్చిన మాటకి నేనమ్మా నీకు నాకు ఈ పని చేసి పెట్టావు కాబట్టి నీకు నేను ఇది వాచ్ ఇస్తాను అన్నాను. కాకపోతే నేను ఒక వన్ వీక్ టెన్ డేస్లో ఇస్తాను, లేకపోతే ఒక నెల రోజుల తర్వాత ఇస్తాను, సంథింగ్ ఇలాంటిది ఇంకోటి ఏదో తెప్పించి ఇస్తాను, పోనీ ఇది కాకపోయినా అది వస్తుంది, వచ్చిన తర్వాత ఇస్తాను.
ఓకే.
నేను మర్చిపోయాను, లేకపోతే అది రాలేదు. నువ్వు కనపడినప్పుడు అడుగుతావు తప్ప కొట్టేవు కదా.
అవును.
ఒకే స్థాయి వ్యక్తులం అంటే నువ్వు నేను ఒకే స్థాయిలో ఉన్నాం.
ఓకే.
నేను నీకు నాకు ఈ పని చేసి పెట్టినందుకు నేను ఒక ఒక మంచి వాచ్ గిఫ్ట్ ఇస్తానమ్మా అని చెప్పా. ఓ నెల రోజుల తర్వాత నువ్వు నాకు ఎదురుపడితే నువ్వు నన్ను అడుగుతావు అనే భావనతో నేను దాన్ని చేసిన ప్రామిస్ని నిలబెట్టుకోవడానికి ఒక ప్రయత్నం చేస్తాను.
ఓకే.
ఒకే స్థాయి వ్యక్తులు ఎదురు పడతాం కాబట్టి. ఇప్పుడు ఇక్కడ మనం ఇదే విషయాన్ని భగవంతుడి స్థాయికి తీసుకువెళ్దాం. నువ్వు నాకన్నా ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నావు, నువ్వు నాకు ఒక పని చేసి పెట్టావు.
ఓకే.
నువ్వు ఒక వంద కోట్లు కలిగి ఆసామి, వంద కోట్లు నీ దగ్గర ఉంది. నాకు ఎక్కడో ఒక నీడు, ఒక కోటి రూపాయలు నాకు అవసరం ఉంది నీడు. నాకు ఆ పని నువ్వు చేయడం ద్వారా నాకు ఒక కోటి రూపాయలు వస్తుంది. నీ దగ్గర ఉంది వంద కోట్లు.
ఓకే. ఓకే.
నేను ఈ వంద కోట్లు నాకు ఆ అవసరానికి నేను కోటి రూపాయలు నా అవసరానికి వాడుకుంటూ నేను నాకు ఈ పని చేసి పెట్టారు కాబట్టి నీకు ఒక లక్ష రూపాయలు ఇస్తాను అన్నాను. నువ్వు నేను నేను ఎప్పుడు లక్ష రూపాయలు ఇస్తాను అని ఎదురు చూస్తావా?
లేదు సార్.
నీ స్థాయి అది కాదు. కానీ నేను మాట అన్నాను, నా తృప్తి కోసం లేకపోతే నా ఈగో సాటిస్ఫాక్షన్ కోసం నాకు ఈ కోటి రూపాయల పని చేసి పెడితే నేను నీకు ఒక లక్ష రూపాయలు ఇస్తాను అన్నాను. నువ్వు నాకు పని చేసి పెట్టేసావు, నాకు కోటి వచ్చింది, నేను మర్చిపోయాను, లేకపోతే ఆడిగుడ్లే ఆవిడకి ఇవ్వాల్సిన అవసరమే ఉందిలే అని అనుకున్నాను. నువ్వేమైనా పగబట్టేస్తావా? అంటే ఇక్కడ నా క్యారెక్టర్ తెలుస్తుంది నీకు.
ఓకే.
నా పబ్బాన్ని గడుపుకోవడం కోసం నీకు నేను ఆశ పెట్టాను. ఇప్పుడు అదే మనం ఇప్పుడు మనం మనం మొక్కుల గురించి మాట్లాడుకుందాం. భగవంతుడు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి, స్వామి నాకు ఈ పని అయితే నాకు ఉద్యోగం వస్తే నేను తలనీలాలు సమర్పిస్తాను అని అంటాను. ఇంకా అడుగుకుంటా నేను కష్టపడ్డాను కాబట్టి నాకు ఉద్యోగం వచ్చింది, అందులో వెంకటేశ్వర స్వామి గొప్పతనమే ఉంది అనే అహంకారంతో ఉన్నాను అనుకున్నాను. అంటే నా క్యారెక్టర్ అది.
ఓకే.
మర్చిపోవడం అనేది బలహీనత. అక్కడ ఈగో కానీ భగవంతుడు గొప్పతనం ఏముందంతా నేనే గొప్పతనం అదేం కాదు, మర్చిపోయాను. అప్పుడు అంటే దైవం స్థాయిలో ఉన్నాం కదా, నువ్వు నేను ఇస్తానన్నప్పుడు నువ్వు దైవం స్థాయిలో ఉన్నావు. మరుపు అనేది నా బలహీనత అన్నప్పుడు నా బలహీనతను తగ్గించాల్సిన బాధ్యత ఎవరిది? భగవంతుడిదే.
కదా. కా నేను అహంకారంతో ఇదంతా నాదే, నా సొంతమే అన్నాను. నా ఉద్యోగం రావడానికి వెంకటేశ్వర స్వామి అని వచ్చి ఇంటర్వ్యూ అటెండ్ చేయడం, నేనే అటెండ్ చేశాను. నేను నా నా జుట్టు ఆ సమయానికి ఏదో అలా అనిపించింది అనేసాను, ఆయనకి ఇవ్వకపోతే ఏంటో నష్టం అని చెప్పేసి అని అహంకారంతో చేస్తే నా క్యారెక్టరు నా క్యారెక్టర్ గురించి ఇంకా ఎవరూ డిస్కస్ చేసుకోక్కర్లే, నాకే తెలుస్తుంది.
ఓకే.
నేను మాట మీద నిలబడను, నా గురించి ఎవరికి బాగా తెలుస్తుంది, నాకే తెలుస్తుంది.
దేవుడు. ఓకే.
మీరందరూ మనం వాళ్ళు ఇలా అన్నారు ఇలా అన్నారు అనుకుంటాం, కానీ నువ్వు నన్ను అబ్యూజ్ చేస్తున్నావు, ఏదో చెప్తున్నావు, నా గురించి చెడుగా మాట్లాడుతున్నావు, నా గురించి నాకు తెలియనంత చెడు నీకేం తెలుస్తుంది?
అవును.
ఇది నాలో ఉన్నటువంటి అంతరాత్మ నన్ను ప్రశ్నిస్తూ ఉంటుంది. నువ్వు మొక్కుకున్నావు, నువ్వు ఇంటర్వ్యూ అటెండ్ అయ్యో, లక్కీగా వాళ్ళు నిన్ను అడిగిన ప్రశ్నలన్నీ నీకు సమయానికి గుర్తొచ్చేలా భగవంతుడు చేశాడు, నువ్వు ఇప్పుడు మాట తప్పుతున్నావు అని నాలో ఉన్నటువంటి అంతరాత్మ నన్ను ప్రశ్నిస్తూ ఉంటుంది. భగవంతుడు ఏం ప్రశ్నించడు.
ఓకే.
ఆయనకి ఏం అవసరం నా జుట్టు? లేకపోతే నేను మొక్కుకున్నాను నిలువు దోపిడీ చేస్తాను, నా ఒంటి మీద ఉన్నాయన్ని అందులో వేస్తానని నేను మొక్కుకున్నాను. నేను నా ఒంటి మీద ఉన్న వాటితో ఆయనకేం అవసరం, ఇచ్చిందే ఆయన భగవంతుడు కదా. కాకపోతే నాలో ఉన్నటువంటి దైవత దైవత్వం దైవీక శక్తి నన్ను ప్రశ్నిస్తూ ఉంటుంది.
ఓకే.
నేను మాట మీద నిలబడట్లేదు, నేను చేస్తుంది తప్పు, అది మనల్ని ఇబ్బంది పెడుతుంది, మన అభివృద్ధికి ఆటంకం అవుతుంది. నేను వెంకటేశ్వర స్వామికి మొక్కుకున్నాను, మాట తప్పాను, ఏమన్నా అవుతుందేమో అనే భయం నేను చేస్తున్న పనుల్లో విజయాన్ని కలగకుండా చేస్తుంది.
ఓకే.
అందుకని తొందరపడి ఎప్పుడూ కూడా అంటే భగవంతుడు ఎవరూ కూడా ఇది చేస్తే ఆయన ఏం వ్యాపారం చేయట్లేదు మనతోటి. మనం ఏదైనా సాధిస్తే తండ్రి ఎంత గర్వంగా ఫీల్ అవుతాడో భగవంతుడు కూడా అంతే గర్వంగా ఫీల్ అవుతాడు. ఒక మనిషి అనుకున్నది సాధించి పది మందికి సహాయం చేసే స్థితికి వెళితే అంత ఆనందించే వాళ్ళలో భగవంతుడి కన్నా గొప్ప ఇంకొకరు ఎవరు ఉండరు, కన్నా తల్లిదండ్రులు కూడా ఉండరు.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఈ జన్మకి ఈ జన్మకి కారకులు తల్లిదండ్రులు, మూల కారణం భగవంతుడేగా.
అవును.
నేను చేసినటువంటి ప్రారబ్ధ కర్మ, ప్రామిసులు చేయటం, మొక్కులు మొక్కుకోవడం మానేయటం వల్ల మళ్ళీ నేను నీచమైన స్థితికి వెళ్ళిపోతాను కిందకి. అందుకని ఒకవేళ అంటే భగవంతుడు ఏమి శిక్షించాడు, నువ్వు పొరపాటున మర్చిపోయినంత మాత్రాన, గుర్తు రాలేనంత మాత్రాన, మొక్కులు తీర్చలేనంత మాత్రాన శిక్షించేంత దుర్మార్గుడు భగవంతుడు అయితే కాదు.
ఓకే.
ఒకవేళ తొందరపడి అలాంటివి ఏమైనా చేస్తే నెరవేర్చడం అనేది నా బాధ్యత, నా క్యారెక్టర్. భగవంతుడి కోసం కాదు, నా కోసం. నా దగ్గర ఎలాంటి మచ్చలు లేకుండా పరిపూర్ణమైనటువంటి జీవితాన్ని అనుభవించి మోక్ష స్థితికి చేరుకోవాలనుకున్నప్పుడు ఇవన్నీ పర్ఫెక్ట్గా, అంటే జ్ఞాపకం లేకపోవడం కూడా పొరపాటే.
ఓకే.
అంటే అనవసరమైనటువంటి వాటి మీద దృష్టిని ఎక్కువ సారించి అవసరమైన వాటిని మర్చిపోవటం, దీనికి సాధన చాలా అవసరం.
ఓకే.
అందుకని ప్రతిరోజు మనం చేస్తున్నటువంటి దైనందిన కార్యక్రమాల్లో ఆరోగ్యకరమైనటువంటి పనులు, ఆచరణలు మనం చెయ్యాలి. అవి చెయ్యకపోవడం కూడా తప్పే, అది ప్రమాదం తప్ప మొక్కిన mokkulu marchipoteno తీర్చకపోతేనో భగవంతుడు దుర్మార్గుడే శత్రువులా మనల్ని ఏమి సంహరించాడు.
ఓకే.
ఏదో సందర్భంలో ఎక్కడో చోట గుర్తు చేస్తూ ఉంటాడు. ఇంకా మరి జ్ఞాపకం తెచ్చుకో అంటే ఆయన కోసం కాదు, ఒక గుడిలో ఏదైనా దానం చేసామనుకోమ్మా, అంటే పూర్వం దేవాలయాలు కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకోవడానికి బ్యాంకులుగా ఉపయోగపడేవి.
హ్మ్.
పూర్వం దేవాలయాలు విద్యాలయాలుగా, ఉచిత విద్యాలయాలుగా, పాఠశాలలుగా ఉండేవి.
ఆ!
అంటే అక్కడ ఉచిత విద్య, ఉచిత వైద్యం అందేది.
హ్మ్. ఓకే.
అంటే పౌరోహిత్యం చేస్తున్నటువంటి బ్రాహ్మణులు, పంతుల్లే వేదం తెలుసుకోవడం ద్వారా ఆయుర్వేదాన్ని నేర్చుకుని వాళ్ళకు దొరికినటువంటి ఔషధ మూలికలతో వైద్యం చేసేవారు.
హ్మ్.
వాళ్ళకి కావాల్సిన ఆ ధనం దేవాలయం నుంచి అందివ్వబడేది. అంటే నేను దేవాలయానికి సమర్పించే కానుక పది మందికి ఆరోగ్యాన్ని ఇవ్వటానికి, విద్యను ఇవ్వటానికి ఉపయోగపడేవి.
ఓకే.
ఇప్పుడు దేవాలయాలన్నీ అంటే విపరీతమైనటువంటి సంపదని, ఆదాయాన్ని పొందుతున్న దేవాలయాలన్నీ ఎండోమెంట్కి వెళ్ళిపోయినాయి, గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది.
హ్మ్.
అందుకని దేవాలయాల్లో మనకి కావలసినటువంటి ఆరోగ్య వ్యవస్థలు, విద్యా వ్యవస్థలు లేకుండా పోయాయి.
ఓకే.
అందుకని భగవంతుడు దుర్మ దుర్మార్గుడు కాదు. మొక్కుకుంటే మొక్కుని తీర్చండి, ఇవ్వాలి కాకపోతే రేపు అంటే మళ్ళీ వచ్చి ఇంకొక ఇంకొక జన్మ తీసుకునన్నా ఆ బాకీని తీర్చాలి, మాట ఇచ్చాం కాబట్టి.
హ్మ్.
అది భగవంతుడికి కాదు, నాకు నేను ఇచ్చుకున్నటువంటి
హ్మ్. అసలు ఈ జన్మలోనే గుర్తులేనిది మళ్ళీ జన్మలో గుర్తుంటుందంటారా?
వస్తుంది, గుర్తొస్తుంది, వస్తుంది.
ఓకే.
అంటే కంపల్సరీ ఒకసారి ఎవరికైనా మాట ఇస్తే, అంటే భగవంతుడికని కాదు, ఎవరికైనా మాట ఇస్తే ఆ మాట నెరవేర్చకపోతే, ఒకవేళ బాకీ ఉంటే బాకీ తీర్చడం కోసం మళ్ళీ ఒక జన్మెత్తి మళ్ళీ ఇన్ని బాధలు పడాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
అందుకని చాలా జాగ్రత్తగా మాట ఇచ్చేటప్పుడు, మాట మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా, అది ఏదైనా సరే రిటర్న్ టన్నులు టన్నులు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. అది భగవంతుడికైనా మనిషికైనా, మనిషి రూపంలోనే భగవంతుడు ఉంటాడు అక్కడ.
ఓకే. <chuckles>
అందుకని మాట ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించాలి. మొక్కులు మొక్కుకుని తొందరపడి మొక్కులు మొక్కేసుకోకూడదు. దయచేసి ఆడవాళ్ళు మొక్కులు అంటే తలనీలాలు సమర్పిస్తామని మొక్కుకోకూడదు.
హ్మ్. ఓకే.
భర్తకి ప్రాణాపాయ స్థితి వస్తే తప్ప.
హ్మ్.
చిన్న చిన్న వాటికి తలనీలాలు ఇస్తామని మొక్కేసుకోకూడదు. అంటే శిరోముండనం అంటే శిరోముండనం, ముండమోసింది అంటారు కదా, చివరిసారి చేసేటువంటి కార్యక్రమం అది.
హ్మ్. ఓకే.
అంత్యేష్టి కర్మ తర్వాత చేసేటువంటి కార్యక్రమం స్త్రీకి.
మరి ఇది ఎవరికీ తెలియదంటారా? చాలా మంది చేస్తూ ఉంటారు.
తెలియకుండా అంటే పెద్దవాళ్ళు చాలామంది చెప్తూ ఉన్నారు, తిరుపతి వెళ్తే పాపం జుట్టు ఇచ్చేస్తూ ఉంటారు తెలియక.
హ్మ్.
అంటే ఈ మధ్య కాలంలో యూట్యూబ్ వచ్చిన తర్వాత పెద్దవాళ్ళు చాగంటి కోటేశ్వరరావు గారు ఇలాంటి వాళ్ళు చెప్తున్నప్పుడు తెలుసుకుని ఇప్పుడు తగ్గిస్తున్నారు.
ఓకే.
మగవాళ్ళకి అహంకారం అధికంగా ఉంటుంది కాబట్టి తిరుపతి వెళ్ళినప్పుడు స్వామివారికి తలనీలాలు సమర్పిస్తే, తల వంచి నీలాలు సమర్పిస్తే ఆ స్వామివారి పాదాలకి శరణు వేయడం అని చెప్పేసి అని అహంకారం తగ్గుతుందని చెప్పేసి తలనీలాలు, మన తలనీలాలు ఆయన ఏం చేసుకుంటాడు?
హ్మ్.
ఇప్పుడు వాటితో మనం వ్యాపారం చేస్తున్నాం, అది వేరే విషయం, కానీ భగవంతుడికి ఏమీ అవసరం లేదు.
హ్మ్. Okay sir. Super sir. మీరు ఇచ్చిన దానికి నాకు ఏం క్వెషన్స్ కూడా రావట్లేదు. అంత బాగా ఎక్స్‌ప్లెయిన్ చేశారు.
<laughs>
Thank you so much sir. Thank you.
సూర్యస్మిత.